Hello everyone, welcome to my channel. ముందుగా అందరికీ పిక్ your card తరపున హ్యాపీ వినాయక చవితి. మేము వినాయక చవితి రోజు ముందు రోజు అయితే క్లేతోని ఇలా చిన్న వినాయకుడు తయారు చేశాను. అలాగే వినాయక చవితి రోజు ఇలా అయితే కొంచెం డెకరేషన్ చేశాను అనమాట, తమలపాకులతోని అలాగే ఫ్లవర్స్తోని. కొత్తగా ట్రై చేసా, ఎప్పుడు ఇలా ట్రై చేయలే. బట్ ఇలా కొంచెం డెకరేషన్ చేస్తూ చేస్తూ ఇంకా కిచెన్లో ఇంకా మాకేంటి అంటే ఇలా 16 వెరైటీస్ ఆఫ్ వెజిటబుల్స్ కలిపి ఒక కర్రీ చేస్తామన్నమాట. దాని తర్వాత చింతకాయ పచ్చడికి కూడా రెడీ పెట్టాము. ఇంకొక సైడ్ ఏమో స్వీట్ అనమాట, కొబ్బరి గసాలు కలిపి పేస్ట్ చేసుకోవాలి. దీన్నే మేము కలగూర అంటామన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఈరోజు చేసుకునేది పాలకూర పప్పు, అలాగే ఇంకొకటి చింతకాయ పచ్చడి. ఇలా గోధుమ పిండితోని చిన్న చిన్నగా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత వాటిని డ్రై చేసుకోవాలి. ఒక 1 డే ముందు చేసి పెడతామన్నమాట. సో అవి డ్రై అయిపోతాయి కదా. ఇంకా ఆ రోజు పండగ రోజు ఇవి పక్కకు పెట్టేసుకొని వీటిని ఒక వాటర్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. వాటర్ని బాయిల్ చేసుకున్నాక అవి బాయిల్ అయ్యేలోపు మనం కొబ్బరి గసాలని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతుంటే అందులో కొంచెం గీ వేయాలన్నమాట. గీ వేసి మనం చిన్న చిన్న వేసుకున్నాం కదా ఉండ్రాళ్ళు, ఆ ఉండ్రాళ్ళు అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మనమైతే వాటిని బాగా మగ్గించుకోవాలి. అవి మగ్గించుకున్న తర్వాత మనమైతే షుగర్ వేసుకోవాలన్నమాట. స్వీట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలకైతే టమాటా చారు చేసాము. ఇంకేంటి అంటే వినాయకునికి రోజు చేసేది ఏంటి అంటే కుడుములు కదా, ఈ కుడుములు కూడా చేసామన్నమాట. వాటర్ బాయిల్ అవుతూ ఉంటే పైన జల్లెడలో ఇలా కుడుములు అయితే పెట్టాము. ఒక సైడ్ కుడుములు పెట్టాము, ఇంకొక సైడ్ స్వీట్ చాలాసేపు అవుతుంది కదా, సిమ్లో పెట్టేసి అలా వదిలేసామన్నమాట. ఒక సైడ్ అది, ఒక సైడ్ ఇది అవుతుంది. సో వంట అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇవి అయితే రెసిపీస్ అన్నీ. సో ఇవన్నీ నైవేద్యంకి రెడీగా పెట్టుకున్నాం అనమాట. పెట్టుకున్న తర్వాత ఇంకా పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. పూజ దగ్గరనైతే ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఎప్పుడు నార్మల్గానే చేస్తాం, బట్ ఈసారి అయితే కొంచెం డెకరేషన్ చేద్దాం అనిపించింది. డెకరేషన్ చేసామన్నమాట. ఫ్లవర్స్తోని తమలపాకులతోని అలా డెకరేషన్ చేశాను. సో ఇలా అయితే పైన ఇలా ఎలా అయితే బాగుంటుందా అనేసి అలా ఇలా కొంచెం చేంజెస్ చేస్తూ ఉండి చేస్తూ ఉండి అట్ లాస్ట్ అయితే అన్నీ అయితే పెట్టేశామన్నమాట. చాలా బాగా అనిపించింది ఈసారి. ఎందుకో తెలియని వైబ్రేషన్ లాగా చాలా బాగా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇంకా దండ కూడా కుచ్చేసి దేవునికి దండ కూడా వేసేసామన్నమాట. సో ఇంకా పూజనైతే రెడీ అవుతుంది. పూజనైతే స్టార్ట్ అవుతూ ఉన్న లోపే ఇంకా కొంచెం ఫోటో సెషన్ అయిపోయిన తర్వాత ఇంకా పూజలోకి వెళ్ళిపోవాలి మనము. పూజ నార్మల్గా ఎప్పుడు అత్తమ్మనే చదువుతూ ఉంటుందన్నమాట. స్టోరీ అవన్నీ, నామాలు అవన్నీ ఉంటాయి కదా పూజకు సంబంధించినవి, అవన్నీ చదువుతూ ఉంటే ఇంకా మా హస్బెండ్ మామయ్య కూర్చొని పూజ చేశారనమాట. సో పూజ ఇంకా ఆర్యన్ అయితే ఇంకా మొక్కు అని అంటే దేవునికి ఇలా మొక్కేస్తుంది. సో దేవుడికైతే అంత నైవేద్యం అయితే అంతా పెట్టేసుకున్నాం అనమాట. పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఒకటైతే వినాయకుని దగ్గర, ఒకటేమో నార్మల్గా మన దేవుళ్ళ దగ్గర పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత ఇంకా పూజను అయితే స్టార్ట్ చేసామన్నమాట. పూజ కథ అదంతా బాగా జరిగింది. వివాన్ కూడా నేర్చుకున్నాడు అనమాట కథ అనేది, వినాయకుని కథ. ఆ వినాయకుని కథ కూడా చెప్పమంటే చెప్పాడు, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా ఇదంతా అయిపోయి బుక్స్ కూడా పెట్టామన్నమాట, పిల్లల బుక్స్ అవన్నీ, క్లేతో చేసిన వినాయకుడు కూడా పెట్టాము. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా కథ విన్న తర్వాత మనము గుంజీలు తీసి ఇంకా దేవునికి మొక్కి ప్రదక్షిణాలు చేసేసి ఇంకా మొక్కేసుకున్నాం అనమాట. చాలా బాగా జరిగింది. ఇంకా అత్తమ్మనే పూజ చేపిస్తారనమాట ఎప్పుడు. ఇంకా సో అత్తమ్మ చదువుతూ ఉంటే ఇంకా వీళ్ళందరూ పూజ చేశారనమాట. మా హస్బెండ్, మామయ్య, పిల్లలందరూ కూర్చున్నారు. అందరం కూర్చొని ఇంకా పూజనైతే చేసుకున్నాం అనమాట. చాలా బాగా జరిగింది పూజనైతే. సో ఇలా అయితే మా వినాయక చవితి అయితే చాలా బాగా జరిగింది. సో ఈ కథ ఇవన్నీ ఇంకా యువాన్ ముందు రోజు క్లాస్ వింటున్నాడు అనమాట, స్టోరీస్, మోరల్ స్టోరీస్ క్లాస్. అక్కడ ఆ స్టోరీ విన్నాడనమాట. విన్న తర్వాత ఇంకా స్టోరీ నేర్చుకున్నాడు. ఇంకా స్టోరీ ఎప్పుడు చదువుతాడు ఎప్పుడు చదువుతారు అని వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఆ స్టోరీ వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ తానే చెప్తున్నాడు అనమాట, స్టోరీ ఇది వస్తుంది కదా, ఇది వస్తుంది కదా అని. సో ఇలా అయితే మా పండుగ జరిగింది. సో ఇంకా ఇదైతే మమ్మీ వాళ్ళ ఇంట్లో డెకరేషన్ చేశారనమాట, వదిన డెకరేషన్ చేసింది. సో ఇలా అయితే వాళ్ళు వినాయకుడు పెట్టేసుకున్నారు. వినాయకుని పెట్టేసుకున్న తర్వాత ఇలా అయితే వాళ్ళు పూజ చేసుకున్నారనమాట. మీకు ఇక్కడ అమ్మవారిని చూపిస్తా, అమ్మవారిని ఎంత బాగా డెకరేషన్ చేసిందో మమ్మీ, అది కూడా చూసేయండి. ఇవన్నీ దేవుళ్ళు. సో ఇదైతే వినాయకుడు, ఇది ఇంకా అమ్మవారు. అమ్మవారిని చూస్తేనే మన కళ్ళ ముందు ఉందా అనిపిస్తుంది అసలు. సో ఇంకా మమ్మీ వాళ్ళు ఏమేమి చేసుకుంటారంటే, మమ్మీ వాళ్ళు 9 వెరైటీస్ ఆఫ్ కర్రీస్ చేస్తారన్నమాట. అన్ని డిఫరెంట్ కర్రీస్ చేస్తారు. ఇలా ఇంకా నీళ్ళ చారు చేస్తారన్నమాట, బోండా, ఇంకా స్వీట్, శేగల పాయసం అని చేస్తారు. ఆ శేగల పాయసం అయితే నా ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్ అసలు. ఇది ఎలా చేస్తారో మీకు చెప్తాను నేను, చూడండి. ఒక 2 గ్లాసెస్ ఆఫ్ గోధుమ పిండి తీసుకున్నారనమాట. గోధుమ పిండి తీసుకున్న తర్వాత దాంట్లో మనము కొంచెం కొంచెం అంటే కొంచెం చాలా తక్కువ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత దీన్ని మనం చపాతీ పిండిలాగా తడుపుకోవాలన్నమాట. చపాతీ పిండిలాగా కాకుండా ఇంకా ఇంకా కొంచెం స్మూత్గానే తడుపుకోవాలన్నమాట. సో ఇలా స్మూత్గా తడుపుకున్న తర్వాత వీటినైతే మనము షేగల పాయసం అంటారనమాట. షేగల్లాగా మనము వాటిని తాల్వాలన్నమాట. సో ఇలా కొంచెం నెయ్యి వేసేసి మమ్మీ మొత్తం మెత్తగా చేసేస్తుంది అనమాట పిండి. సో ఇది మమ్మీ వాళ్ళు ఏంటి అంటే ఆ రోజే పండుగ రోజే చేస్తారనమాట.
సో ఇంకా 9 వెరైటీస్ ఆఫ్ కర్రీస్, అలాగే స్వీట్, ఈ స్వీట్ శేగల పాయసం, అలాగే హాట్ చేస్తారు, అలాగే చింతకాయ పచ్చడి అన్నమాట. సో నీళ్ళచారు కూడా చేస్తారనమాట. సో ఇలా తడిపేసుకున్న తర్వాత వాటిని పొడు పొడుగా చేస్తారనమాట. మా ఇంట్లో అయితే చిన్న చిన్నగా చేస్తారు. సో మమ్మీ వాళ్ళైతే ఇలా పొడు పొడుగా చేస్తారనమాట. అసలు నాకు ఇది ఎంత ఫేవరెట్ అంటే నార్మల్గా నాకు అసలు స్వీట్స్ నచ్చవు, బట్ ఇది మాత్రం నా ఆల్ టైమ్ ఫేవరెట్. That అది వినాయక చవితి రోజు చేసినప్పుడే అది పర్ఫెక్ట్ ఉంటుంది టేస్ట్ నిజంగా. దీనికి మనకి హాఫ్ గ్లాస్ గసాలు పడతాయి అన్నమాట. సో ఇలా మనం మొత్తం చేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం చేసి పెట్టేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో కొంచెం నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత దీంట్లో మనం 2 గ్లాసెస్ ఆఫ్ గోధుమ పిండికి హాఫ్ గ్లాస్ గసాలని చెప్పాను కదా, హాఫ్ గ్లాస్ గసాలు వేసుకున్న తర్వాత కొంచెం కొబ్బరి వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలిపేసి పేస్ట్ చేసుకున్నారనమాట. ఇవన్నీ కలిపి పేస్ట్ చేసేసుకున్నారు. పేస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటి అంటే ఈ షేగలు అన్నీ చేశారు కదా, ఇది మొత్తం గ్రైండ్ చేసుకున్నారనమాట. ఈ పచ్చి కొబ్బరి, అలాగే గసాలు అండ్ ఇంకా నానబెట్టిన బియ్యం అన్నాను కదా, ఇవన్నీ గ్రైండ్ చేసుకున్నారు. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ పెద్ద గిన్నె పెట్టుకున్నారు. గిన్నె పెట్టుకున్న తర్వాత దాంట్లో వాటర్ పోసేసుకున్న తర్వాత 2 గ్లాసుల గోధుమ పిండికి 3 గ్లాసెస్ ఆఫ్ చక్కెర పడుతుందంట. సో 3 గ్లాసెస్ ఆఫ్ చక్కెర పోసారు. సో ఇది కొంచెం తీయగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. అంటే ఆబ్వియస్లీ స్వీట్ అన్నప్పుడు స్వీట్గా ఉంటేనే బాగుంటుంది, చక్కెర తక్కువ ఉంటే నాకైతే నచ్చదు. స్వీట్ అంటే స్వీట్ లాగానే ఉండాలి, హాట్ అంటే హాట్ లాగానే ఉండాలి అనిపిస్తుంది. సో ఈ వాటర్లో ఈ షేగలు చేశారు కదా, ఆ షేగలు అన్నిటినీ వేసేయాలి. వేసేసిన తర్వాత 30 to 45 minutes వీటిని బాయిల్ చేయాలంట. ఇవి ఏంటి అంటే మనకి కొంచెం మెత్తగా రావాలంటే కొంచెం తక్కువసేపు బాయిల్ చేయొచ్చు, బట్ ఇవైతే గట్టిగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. సో 30 to 45 minutes ఇవి ఈ షేగలు అనేటివి వాటర్లో బాయిల్ అవ్వాలి. బాయిల్ అవుతున్నప్పుడు, బాయిల్ అయిన తర్వాత దీంట్లో 2 గ్లాసెస్ ఆఫ్ గోధుమ పిండికి 3 గ్లాసెస్ ఆఫ్ చక్కెర వేసుకోవాలంట. 3 గ్లాసెస్ ఆఫ్ చక్కెర వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళొక 10 మినిట్స్ బాయిల్ చేయాలన్నమాట. ఎందుకంటే ఆ షుగర్ అంతా మెల్ట్ అవ్వాలి కదా, ఆ షుగర్ అంతా మెల్ట్ అయిపోయి దాంట్లో అంతా మిక్స్ అయిపోయే వరకు మనము దాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయిపోయిన తర్వాత దాన్ని కొంచెంసేపు దీంట్లో మొత్తం బాయిల్ అవ్వాలన్నమాట. ఇది చక్కెర అంతా కరిగిపోవాలి. కరిగిపోయేంత వరకు అవన్నీ షేగలు అనేవి గట్టిగా అయిపోయే వరకు మనము బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ చేసుకున్న తర్వాత మనం ఈ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్లో కొంచెం వాటర్ పోసుకొని మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. అది గసాలు పేస్ట్ ఉంది కదా, గసాలు కొబ్బరి బియ్యము, దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఇదంతా బాయిల్ అయిన తర్వాత ఇదంతా పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ 5 మినిట్స్ దీన్ని బాయిల్ చేయాలన్నమాట. దగ్గరకు వచ్చే వరకు మనకు అర్థమవుతుంది, దగ్గరకు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. అసలు ఈ స్వీట్ అనేది చాలా పెద్ద ప్రాసెస్ అండి. లిటరల్లీ 2 అవర్స్ పడుతుంది ఈ స్వీట్ అనేది. బట్ 2 అవర్స్ దాన్ని అంటే ఆ టేస్ట్ చూస్తుంటే పర్లేదు 2 అవర్స్ కష్టపడచ్చు అనిపిస్తుంది. అంత యమ్మీ, అంత చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇదంతా దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఇంకా బౌల్లోకి తీసేసుకొని ఇంకా సపరేట్గా మనము డ్రై ఫ్రూట్స్ మనకు కావాల్సిన కాజు, బాదం, కిస్మిస్ మనకి ఏది కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ అనేవి మనం ఫ్రై చేసేసుకొని దీని మీద స్వీట్ మీద వేసేసుకొని మనం గార్నిష్ చేసుకోవడమే అనమాట. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ శేగల పాయసం అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే, మీకు ఈ రెసిపీ తెలియకపోతే తప్పకుండా ట్రై చేయండి, యమ్మీ ఉంటుంది. సో ఇది అయిపోయిన తర్వాత హారతి ఇచ్చారు. ఇక్కడ కూడా వీళ్ళు కూడా నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చారన్నమాట. ఇలా అయితే వినాయక చవితి పూజ ఎంతో ప్రశాంతంగా ఎంతో బాగా జరిగింది మా ఇంట్లో, మమ్మీ వాళ్ళ ఇంట్లో. సో రెండు ప్లేస్లలో ఎలా జరిగిందో చూసారు కదా వినాయక చవితి. నా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.